అప్పుడు నాకు అర్థం కాలేదు. కానీ hey, stop stop, go back, take a picture of this.
నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే ఎస్ఐ సాబ్. మన ఊర్లోకి ఇంత దారుణం ఇదే ఫస్ట్ టైం.
సర్పంచ్ సాబ్, ఈయన అనుదీప్ సార్, ఐపీఎస్, మన స్టేషన్లో ట్రైనింగ్ వచ్చిండు.
గట్లనా?
ఫ్యూచర్లో మన ఎస్పీ సారు.
నమస్తే అండి.
నమస్తే.
సర్పంచ్ గారు, వీళ్ళకి ఊళ్ళో ఏమైనా ఫ్యామిలీ గొడవలు ఉన్నాయా?
అసలు ఆ ఫ్యామిలీ ఉందో లేదో అన్నట్టు ఉంటారండి, అంత సైలెంట్ ఫ్యామిలీ.
అవును.
భర్తని మామయ్యని బండ్లో ఎక్కించండి.
రేయ్, వాళ్ళిద్దరిని బండి ఎక్కించండి రా.
ఎందుకు తీసుకెళ్తారు సార్?
ఎక్కడికి తీసుకుపోతారు సార్?
వాడు ఏం చేశాడు?
ఏం సార్ ఇది? మా పిల్లని మేమెందుకు చంపుకుంటాం సార్?
మధుని చెప్పి నేను కాదు సార్, గా వివేక్ గాడు. మధుని ప్రేమించిన పెళ్లి చేసుకుంటే మీ ఇద్దరిని చంపేస్తానని మా ఎంగేజ్మెంట్ అయినాక బెదిరించిండు సార్ వాడు.
ఏ ఊరు వాడిది?
పక్కనే కొల్లనూరు సార్.
సార్ ఏంటి సార్ ఇది? మధు నేను చంపుతా సార్.
మధు ఏంట్రా మధు? పిల్ల పేరు మాధవ్ కదరా.
Sorry sir.
బట్టలు తీ, తీ బట్టలు తీ.
సార్ నాకేం తెలియదు సార్.
ఇలా నా కొడక, లేకపోతే గుట్లు పగిలిపోతాయి లాంటి కొడక.
ఏ దయా, ఏంటా బూతులు? అతను సస్పెక్టే, క్రిమినల్ కాదు.
సార్, మీరు ఇక్కడికి వచ్చింది నేర్చుకోనీకి, నేర్పనీకి కాదు. ఏండే కొంచెం ఒప్పుకోండి అంటే ఎవడైనా డేటా. రై, రోకల బండ ఎక్కించడం నా కొడుక్కి. మీరు అట్లా వెళ్ళి కూర్చోపోండి సార్, ఒప్పించి పిలుస్తా.
తీయరా, తీయరా, ఎంతసేపు?
ఎం ఎం అంటే మధు, మాధవి. గుండెల మీద వేసుకున్నావంటే దాని గుండె ఎలా చేసింది తప్పకుండా నువ్వేరా. అది కూడా తీ, నోకాలి కదా. చాలా చూసింది లేదు, నీకాడ కొత్తగా ఏమైనా ఉన్నదిరా, తీ.
సార్ సార్ దాంతో కొడతారా సార్?
పెడతాంరా.
సార్ చచ్చిపోతా సార్. సార్ చచ్చిపోతా సార్.
సంపేటప్పుడు తెలవదురా ఈ బాధ, సంపేటప్పుడు తెలవదురా నీకు ఈ బాధ.
Sir sir please sir, sir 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 please sir.
ఏయ్ రారా.
తినగా ఇప్పుడు చెప్పురా.
నేను చెప్పాను, నేను చెప్పాను, నేను చెప్పాను.
రేయ్, ఆ ఐపీఎస్ గారికి చెప్పండి రా ఒప్పుకున్నని.
కొంత అందమైన పిల్లని ఎట్లా చంపినావురా?
ఈ వారంలో ఏమన్నా వాంతులైనాయా నీకు?
తాగి తాగి ఈయనకైతున్నాయి కానీ నాకైతలేవు సార్.
ఇన్ని వేర్లు తిన్నా వీడికి వేడి పుట్టట్లేదా? నీ పెళ్ళాన్ని చూస్తే నీకు మూడెప్పుడు వస్తుందిరా తిరుపతి?
క్వార్టరేస్తే వస్తుంది సార్.
ఏమొస్తుందో ఏందో సార్, నాతోనైతే పండాడు, నా దగ్గర పంటడంతే.
ఈసారి ఆకుపసర్లతో ట్రై చేద్దాం.
మన ఊర్లో మేకలు తిన్న ఆకలి కంటే నేను తిన్నవే ఎక్కున్నాయి సార్.
ఈసారి కాండంతో కల్పిస్తా, దెబ్బకు అండం పిండంగా మారాల్సిందే.
మీ దయ వల్ల మాకు బిడ్డ పుడితే మీ పేరే పెట్టుకుంటాం సార్.
నా పేరెందుకు లేవే, నా భార్యకు అసలే అనుమానపు రోగం.
దయా, గౌరీ
సార్.
సార్ సరే సార్.
మీరు ఆయన కోర్టు తీసుకెళ్ళండి. నేను పెద్దపల్లి డిఎస్పీ ఆఫీసర్కి వెళ్ళి వస్తా.
అలాగే సార్.
Okay sir.
Sir sir sir, నేను మర్డర్ చేయలేదు సార్. రోకల్ బండ భయానికి ఒప్పుకున్నాను సార్, అంతే సార్. వదల మళ్ళీ మీద ఒట్టే చెప్తున్నాను సార్, నేను చేయలేదు సార్. నన్ను నమ్మండి సార్, ప్లీజ్ సార్.
ఏంట్రా డ్రామాలు దొబ్బుతున్నావు నా కొడక?
Sir sir, మీరు చదువుకున్నారు సార్, నాయస్లో ఉన్నారు సార్, నన్ను అర్థం చేసుకోండి సార్. ప్రేమించిన అమ్మాయి మోసం చేస్తే కటన్ బీట్ లాగి మర్చిపోతాం కానీ కట్లెట్లా చంపుతాం సార్.
దయా, ఈ కుర్రాన్ని వదిలేసి కోర్టుకి సారీ చెప్పండి.
మా ఇంటికి ఎంత ఉంటుందా నీకు? మీకు ఎడ్యుకేషన్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ. ఇగో ఇన్ని చూసినా మర్డర్ కేసులు, గా మర్డర్ చేసింది ఈడే.
ఈ అబ్బాయి చంపలేదు.
ఎట్లా చెప్తుండ్రు?
వీడు లెఫ్ట్ హ్యాండ్, చంపిన వాడిది రైట్ హ్యాండ్. ఇటు చూడు, బలమైన గాయాలన్నీ ఎటువైపు ఉన్నాయి. వీడు లెఫ్ట్ హ్యాండ్తో బాటిల్ పట్టుకున్నాడు.
అయితే
మనకు దొరికిన చెప్పు print size 10. If I'm not wrong his size is 8. అంతేకాదు, అమ్మాయి లోపల దొరికిన సీమన్ని టెస్ట్ చేసి వాడి ఏజ్ అరౌండ్ 30 అని చెప్పారు. వీడికి 30 రావాలంటే ఇంకో 10 రావాలి.
అంతే సార్.
ఫస్ట్ టైం ఈ పోలీస్ స్టేషన్లో ఓ పోలీస్ని చూశాను సార్. అంటే సెకండ్ టైం సార్.
హలో, what? వస్తున్నాం, ఇప్పుడే వస్తున్నాం.
ఏమైంది సార్?
ఊళ్ళో ఇంకో మర్డరు. నిన్న పెళ్ళైన వార్డు మెంబర్ గంగుల కనకే చిన్న కూతుర్ని ఎవరు చంపేశారట.
కాలికి ముళ్ళు గుచ్చుకుంటేనే తల నిలిపోయేదానివి తల్లి. పెయ్యంత పొడిచి పొడిచి చంపిండ్రయ్యా తల్లి శృతి.
మన ఊళ్ళో దొంగతనాలు జరిగినట్టే గుర్తులేదు. ఈ వరుస హత్యలు ఏందేస్తాయి సాబ్?
ఆ పిల్ల మొగుడు ఎట్లా అంటాడు సర్పంచ్ సార్?
ఏ గా పిల్లది మేనరికం కదా సార్, గా ఇంట్లో వాళ్ళని అనుమానిస్తే మన కళ్ళు పోతాయి.
అనుమానించాల్సింది ఇంట్లో వాళ్ళని కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళని. మొన్న అమ్మాయి వెడ్డింగ్ ఫస్ట్ నైట్ తర్వాతే ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్ళై ఫస్ట్ నైట్ తర్వాతే ఇలా జరిగింది. There is something.
There is nothing sir. ఎక్కువ చదువుకుంటే ఇదే ప్రాబ్లం. సీరియల్ కిల్లర్స్ ఉండడానికి ఇది సినిమా కాదు, ఓదేలని చిన్న ఊరు. కుక్కలిగ్గులు పెట్టకండి. అనుమానం వచ్చిన వాళ్ళందరికీ రోకల బండ ఎక్కిస్తే బగారా కక్కినట్టు కక్కుతారు బాంచత్.
కుక్క లింకులు పెట్టొద్దని ఎస్ఐ అన్నాడు. కానీ జరిగిన రెండు మర్డర్స్కి లింక్ ఉందని నాకు ఆ రోజే అర్థమైంది.
ఓ గాడ్, మళ్ళీ మర్డర్ జరిగిందా? It's really scary. పాపం, ఎన్ని డ్రీమ్స్తో మ్యారీడ్ లైఫ్లోకి ఎంటర్ అయ్యారో.
నాకెందుకో ఈ హత్యలు కంటిన్యూ అవుతాయేమో అనిపిస్తుంది Spoorthi. The killer is a dangerous psychopath.
నాకు కిల్లర్ గురించి తెలీదు, but I know about you Anu. I know how smart you are and I'm sure you'll catch him soon.
Rape and murder right after first night. I read about serial killers who like old kids, virgins, but never about first night. This will be case study for me.
అవును, అక్కడ క్లూస్ ఏం దొరకలేదా? హలో అను, ఏమైంది?
Can I come back to you?